తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నైజీరియాలో భారీ వర్షాలు, వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. గురువారం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. నైజర్ రాష్ట్రంలోని నైజర్ నది ఒడ్డున ఉన్న మోక్వా పట్టణంతో పాటుగా చుట్టుపక్కల ప్రాంతాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. దీనికి తోడు ఓ భారీ డ్యాం కుప్పకూలడంతో పెను ఉపద్రవం ముంచుకొచ్చింది. నిగర్ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. భారీగా వరద ప్రవాహానికి మోక్వా పట్టణం నీటిలో మునిగిపోయింది. 3000కు పైగా ఇళ్లు నీటిలో తేలియాడుతున్నాయి. వాహనాలు కొట్టుకుపోయాయి. ఇప్పటివరకు 115 మంది చనిపోయినట్టుగా సమాచారం. వేలాది మంది వరదల్లో గల్లంతయ్యారు. దీంతో మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. గల్లంతైన వారి కోసం రెస్క్యూ బృందాలు గాలింపును కొనసాగిస్తున్నాయి. వేలాది మంది ప్రజలు సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్లారు. నైజీరియాకు ఇలాంటి వరదలు కొత్తేమీ కాదు. గతేడాది సెప్టెంబర్లో కూడా ఇలాంటి భయానక వరదల కారణంగా ఆనకట్టలు తెగిపోయి సుమారు 30 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో కూడా లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. 2022లో కూడా ఆ దేశంలో వచ్చిన వరదలకు 14 లక్షల మంది నిరాశ్రయులు కాగా 600 మంది చనిపోయారు. వాతావరణ మార్పుల కారణంగానే నైజీరియా తరచుగా తీవ్ర వరదలను ఎదుర్కొంటోంది. స్వల్ప వ్యవధితోనే అధిక వర్షపాతం నమోదై భారీ నష్టాన్ని కలిగిస్తోందని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుత వర్షాలు కూడా అదే కోవలోకి వస్తాయని అంటున్నారు. ప్రభుత్వం తక్షణ సహాయ చర్యలు చేపట్టినా నష్టం తీవ్రత ఎక్కువగా ఉండటంతో సాధారణ పరిస్థితి నెలకొనడానికి సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. మనం విజువల్స్లో చూస్తున్నాం, నైజీరియాలో భారీ వరద అంటే డ్యామ్ తెగిపోయిన తర్వాత నీరు ఏ స్థాయిలో ఎంత వేగంగా వస్తుందో మన రెండు బాక్సులో చూడొచ్చు. మనం ఒక బాక్సులో వరద వేగాన్ని చూడొచ్చు, మరో బాక్సులో డ్యామ్ తెగిపోయిన సిచ్యువేషన్ చూడొచ్చు. నైజీరియాలో ఇప్పటికే ఈ డ్యామ్ కింద కొన్ని గ్రామాలు ఉన్నాయి, దాదాపు మొక్వా లాంటి పట్టణాలు ఉన్నాయి. మొక్వా పట్టణం పూర్తిగా నీటిలో కొట్టుకుపోయింది. అక్కడ వాహనాలన్నీ నీళ్ళలో తేలిపోయాయి. కొంతవరకు కొన్ని జనాన్ని కూడా చూడొచ్చు. అక్కడ నీటి సముద్రం, ఒక రోడ్డు పైన నీరు పొంగి పొర్లుతుంటే అవతలి పక్క నిలబడ్డ జనాన్ని చూడొచ్చు. వీళ్ళంతా ఇప్పుడు ఇల్లు కోల్పోయి నిరాశ్రయులు కనిపిస్తున్నారు. నైజీరియాలో ప్రకృతి ప్రళయ తాండవం చేస్తుందనడానికి ఈ విజువల్సే ప్రత్యక్ష ఉదాహరణ. ఒకసారి సిటీస్లో విజువల్స్ చూస్తే అర్థమవుతుంది సిటీస్లో మోక్వా సిటీ ఎలా మారిపోయిందో. అక్కడ జనాన్ని చూడొచ్చు, కొట్టుకుపోతున్న కళ్ళ ముందే ఇళ్ళు కొట్టుకుపోతున్నాయి. అట్లాగే అక్కడ ఓ పెట్రోల్ ట్యాంక్, ఆ పెట్రోల్ బంక్లో లోపల ఉండే ట్యాంక్ బయటికి తేలి కొట్టుకుపోతుంది నీళ్ళలో. అట్లాగే ఇళ్ళన్నీ కూలిపోయాయి. చాలా చోట్ల వాహనాలు కొట్టుకుపోతున్నాయి. ఇళ్లలో వస్తువులన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నైజీరియా పరిస్థితి ఈ వరదలు చూస్తే మనకు అర్థమవుతుంది అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది. నైజీరియా ఇప్పటికే అత్యంత పేద దేశం. ఈ దేశంలో తినడానికి తిండి దొరకడమే చాలా కష్టం. అటువంటి నైజీరియా ఇటువంటి ప్రకృతి విపత్తులతో, ఉపద్రవాలతో తీవ్రంగా సతమతమవుతుంది. 2022లో కూడా ఇటువంటి సిచ్యువేషనే ఉంది. 2022లో కూడా ప్రళయ తాండవంతో, ప్రకృతి ప్రకోపించడంతో 600కు మందికి పైగా చనిపోయారు. ఏకంగా 2022లో ఒక గ్రామం మొత్తం కొట్టుకుపోయింది, రాత్రికి రాత్రి తుడుచుకు పెట్టుకుపోయింది. ఇప్పుడు కూడా 115 మంది చనిపోయినట్టుగా కొంత అధికారిక సమాచారం అందుతోంది. ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే వరదల్లో సహాయక చర్యలు చేపట్టడం కూడా అత్యంత కష్టంగా మారింది. నైజీరియా ఈ మోక్వా పట్టణం ఏరియాలో ప్రభుత్వం ఇప్పుడు ఏమీ చేయలేని, అంటే సహాయక ఒక డ్యామ్ తెగిపోయి నది మొత్తం కొట్టుకు ఊరు మీదకి రావడంతో దాన్ని తప్పించుకోవడం చాలా కష్టంగా మారిపోయింది. ప్రజలు ఎక్కడ చిన్న ప్రాంతం దొరికినా అక్కడ తలదాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. వేలాది మంది ఇప్పటికే నిరాశ్రయులయ్యారు. ఇంకా ఎంతమంది చనిపోతారో, ఎన్ని మృతదేహాలు దొరుకుతాయో అంతు చిక్కని పరిస్థితి కనిపిస్తుంది. నైజీరియా పూర్తి కన్నీటి సంద్రమైపోయింది. నైజీరియా జల విలయంతో అల్లాడిపోతుంది. నైజీరియా పరిస్థితి ఈ పేద దేశంలో కనీసం తినడానికి తిండి కూడా దొరకని ఈ దేశం ఇప్పుడు తీవ్రమైన ప్రకృతి విలయాలతో తీవ్రమైన ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయింది. విజువల్స్లో చూస్తున్నాం, చాలా భీతావాహ పరిస్థితి కనిపిస్తోంది. వర్ష బీభత్సం ఏ స్థాయిలో ఉందో కనిపిస్తోంది. వరద పట్టణాన్ని ఎలా ముంచెత్తిందో కనిపిస్తుంది. పట్టణంలో వరద వచ్చి ఊరు కొట్టుకుపోతుంటే ఆ వరద నుంచి తప్పించుకొని ఆందోళనతో జనం ఆ వరద గట్టున నిలబడి కన్నీళ్లు కారుస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఇది నైజీరియాలో ప్రస్తుతం మనకు కనిపిస్తున్న వాస్తవ దృశ్యం.